ఇటీవల తెలంగాణ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిణి గారు హాస్టల్ విద్యార్థులతోటి బాత్రూంలు కడిగించాలని, అట్లాగే తమ గదుల్ని తమే శుభ్రం చేసుకోవాలని చెప్పేసి మాట్లాడడం అనేటువంటిది ఇది సరైనది కాదని చెప్పేసి కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. విద్యార్థులు గురుకుల పాఠశాలకు వెళ్తుంది చదువుకోవడానికి, తమ భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి ఇలా పనులు చేయించడం అనేటువంటిది సరైనది కాదు. ఇంటి దగ్గర ఎట్లాగో పని చేస్తారు, ఇక్కడ కూడా చేయాల్సిందని చెప్పేసి చెప్పడం, ఇలాంటి ఆదేశాలు జారీ చేయడం అనేటువంటిది వర్షిణి గారికి తగదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇట్లాంటి వ్యాఖ్యలు విద్యార్థులను అవమానకరంగా చూడడం అనేటువంటిది కనిపిస్తుంది. హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులందరూ పేద విద్యార్థులు, దళితులకు సంబంధించినటువంటి విద్యార్థులు కాబట్టి వీళ్ళతోటి పనులు చేయించుకోవాలని చెప్పి చెప్పడం అనేటువంటిది సరైనది కాదు. తప్పకుండా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి దళిత జాతికి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వెంటనే ఆ వర్షిణి గారిని ఆ శాఖ నుంచి తప్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.